ప్రజా సమస్యలు పరిష్కరిస్తే నాయకునిగా గుర్తింపు వస్తుంది. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. నాయకులుగా ఎన్నికైన వారు ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తే గుర్తింపు దానంతట అదే వస్తుందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఆర్యవైశ్య సంఘం నల్గొండ జిల్లా నూతన కమిటీ పదవీ ప్రమాణ స్వీకారోత్సవం నేడు నల్గొండ పట్టణంలోని బండారు గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడుతూ వైశ్యులు అంటే ప్రేమ, జాలిగుణం కలవారని, దైవభక్తితో పాటు సహాయం చేసే గుణం ఉంటుందని, దేవాలయాలకి అన్నదాన సత్రాలకు విరివిగా విరాళాలు ఇస్తూ సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. నల్గొండ పట్టణంలో ఆర్యవైశ్య సంఘ భవన నిర్మాణం కోసం ఆర్యవైశ్య నాయకులు అడిగిన ఎకరం స్థలాన్ని ప్రభుత్వ పరంగా ఇప్పించడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత సహకారంతో ప్రభుత్వం నుండి ఇప్పించడానికి కృషి చేస్తామని అన్నారు. ప్రభుత్వం కూడా పేద ఆర్యవైశ్యులను ఆదుకోవడానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని, దానికి నిధులు మంజూరు చేయడానికి ప్రభుత్వం త్వరలో కృషి చేస్తుందని అన్నారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఎన్నికైన సంఘం సభ్యులు సంఘ పటిష్టతతో పాటు ఆర్యవైశ్య పేదలకి సహకారం అందించడానికి పనిచేయాలని అన్నారు. జిల్లాలోని అన్ని మండలాల్లో కమిటీలు వేయాలని అన్నారు. అలాగే పేద వైశ్యులకి ప్రభుత్వ పరంగా వచ్చే అనేక పథకాలను వర్తింపచేయడానికి నాయకులు పనిచేయాలని అన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని అభినందనలు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు తేలుకుంట చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లా అధ్యక్షునిగా జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ సంఘం బలోపేతానికి పనిచేస్తానని, తనకు అన్ని వర్గాల నుండి సహకారం కావాలని అన్నారు. తమపై నమ్మకం ఉంచి తన ఎన్నికకి సహకరించిన వారి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఆర్యవైశ్య మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు నాంపల్లి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఆర్యవైశ్య పేద మహిళల సంక్షేమానికి, అభివృద్ధికి పనిచేస్తామని, ప్రభుత్వ పరంగా కావలసిన అవసరాలను తీర్చడానికి కృషి చేస్తామని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అందరి సహకారంతో పనిచేస్తానని అన్నారు. తక్షణ మాజీ అధ్యక్షుడు వనమా వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాలువ సుజాత, ఆర్యవైశ్య మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఉప్పల శారద, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఊరే లక్ష్మణ్, నూతన అధ్యక్షుడు తేలుకుంట చంద్రశేఖర్, కార్యదర్శి లక్ష్మీశెట్టి శ్రీనివాస్, అదనపు కార్యదర్శి నాళ్ల వెంకటేశ్వర్లు, కోశాధికారి join Ramulu, Miryalaguda municipal chairman Bhargav, Devarakonda municipal chairman Allampalli Narasimha, Aryavysya political committee chairman Arigi Venkatesham, మాజీ అధ్యక్షులు వీరెల్లి కృష్ణయ్య, తేలుకుంట జానయ్య, కాసం శేఖర్, బండారు కుశలయ్య, రేపాల భద్రాద్రి, రాముడు, సోమా శ్రీనివాస్, సోమా దీప్తి, మురారి శెట్టి నందిని, సోమా హైమావతి, మిట్టపల్లి కళావతి, తేలుకుంట్ల జానయ్య, పానుగంటి మల్లయ్య, తెడ్ల జవహర్, నాయకులు బుక్కా ఈశ్వరయ్య, రాయపూడి భవానీ, ఆర్యవైశ్య సంఘ నాయకులు నాంపల్లి నరసింహ, ఓరుగంటి పరమేశ, కాశం శోభ, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు తిరునగర నాగలక్ష్మి, రాయపూడి భవానీ, వీరవల్లి పద్మ, వనమ హైమ, అరుంధతి, గుమ్మడి గీత, యువజన విభాగం గుండా నాగరాజు, వెంకటరమణ, కలుకుంట్ల రవికుమార్, కొత్త మాస్ నవీన్ కుమార్, కమిటీ చైర్మన్లు వీరెల్లి సతీష్, సోమా చంద్రశేఖర్, వివిధ కమిటీల చైర్మన్లతో పాటు వివిధ హోదాల్లో ఉన్న ఆర్యవైశ్య సంఘ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక సంఘటితంగా సమాజ సేవలో ఆర్యవైశ్యుల యొక్క పాత్ర ఒక కీలకమైనటువంటి పాత్ర. కాబట్టి ప్రజలు కూడా ఎవరైతే సమాజ సేవలో పాలు పంచుకుంటున్నారో వారిని తప్పనిసరిగా ఆశీర్వదిస్తారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాలుగు మున్సిపల్ మున్సిపాలిటీస్కు చైర్మన్గా ఆర్యవైశ్యులు ఉన్నారు. అదేవిధంగా భార్గవ గారు, వారి సతీమణి గారు కూడా గతంలో మున్సిపల్ చైర్మన్, తర్వాత వార్డ్ చైర్మన్, చాలా సంవత్సరాలుగా కౌన్సిలర్గా వారు ఉన్నారు. ఆలంపల్లి నరసింహ గారు రెండు పర్యాయాలు జెడ్పీటీసీగా, ఒకసారి దేవరకొండ సర్పంచ్గా, ఇప్పుడు మున్సిపల్ చైర్మన్గా, నాతో పాటు నేను జెడ్పీటీసీ పోటీ చేసినప్పుడు తొంభై ఐదు ఆయన నాతో పాటు ఎంపీటీసీ. కాబట్టి ఎవరైతే ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల్లో పాలు పంచుకుంటారో తప్పనిసరిగా వారికి ప్రజలు అండగా ఉంటారు. అదేవిధంగా ఊర లక్ష్మణ్ గారు కావచ్చు, అదేవిధంగా జానయ్య గారు చండూరు కావచ్చు. మరి జన చండూరులో ఆర్యవైశ్య భవనానికి మేము అంతా డబ్బులు కూడా ఇచ్చినాం. దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మేము మీద ఉంది. మీరు మనం వచ్చినప్పుడు నేను ఈ కూడా చెప్పాను, వారు వెంటనే పని ప్రారంభిస్తామని కూడా చెప్పినారు. అది పూర్తి చేయించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎకరం కావాలి ఇంకా కొత్త భవనం కడతా ఉన్న పాత భవనాన్ని బాగు చేస్తానికి మీకు టైం దొరుకుతుంది. ఏంది మొదలు పాత భవనాన్ని పూర్తి చేయండి. ఆ వన వెంకటేశ్వర్లు నువ్వు చెప్పి ఎక్కినప్పుడు ఎప్పుడైనా సరే చేయాలనేటువంటి సంకల్పం మనలో ఉంటే తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు పూర్తవుతాయి. మీ అందరితో నేను ఒకటే, ఎందుకంటే సమాజంలో వయసులు అంటే బాగా డబ్బులున్న వాళ్ళుగానే భావిస్తారు, కానీ దీంట్లో చాలా పేదవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. నిన్ననే నా శాసన మండలిలోనే దీనికి ప్రశ్న వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ సంవత్సరం దానికి డబ్బులు కేటాయించి ఆర్య వైశ్యుల్లో ఉన్నటువంటి పేదవాళ్లను ఏ విధంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలి, ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో నడుస్తుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ జిల్లాలో మన గౌరవ మంత్రి వెంకటరెడ్డి గారి యొక్క సహకారంతో ఈ భవనానికి కావాల్సిన స్థలం కావచ్చు, దానికి కావాల్సినటువంటి మరి మిగతా విషయాల్లో వారిని ముందు వారిని మీరు రిక్వెస్ట్ చేయండి. సుజాత గారు కూడా రిక్వెస్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. నేను కూడా గౌరవ మంత్రి గారికి చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి మీరందరినీ కలుసుకునేటువంటి అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రెండు సంవత్సరాలుగా వనం వెంకన్న గారు కానీ వాళ్ళ కార్యవర్గం కానీ చాలా సమస్యలను పరిష్కారంలో కీలక పాత్ర పోషించినందుకు వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇదే స్పిరిట్తోనే ఇదే ఒక సంపూర్ణమైనటువంటి ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి, మీ సంఘం అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జై వాసవి. ఈరోజు నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసేటువంటి ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అమరవాది లక్ష్మీనారాయణ గారికి, శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి మరియు కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత గారికి మరియు రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలు ఉప్పల శారద గారికి మరియు అధ్యక్షుడు శ్రీ వనమా వెంకటేశ్వర్లు గారికి మరియు ఊరు లక్ష్మణ్ గారికి మరియు కిరణ్ జానయ్య గారికి మరియు నా యొక్క తోటి చండూరు మండల పట్టణ రెవెన్యూ డివిజన్ ఆర్యవైశ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేయడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. మరియు అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం యొక్క అభివృద్ధికి మరియు ఆర్యవైశ్యుల ప్రగతికి ఎలా చేయాలన్న బాధ్యత కూడా నా మీద ఈ రోజు అందరూ మోపినారని భావిస్తున్నాను. కాకపోతే చండూరు మండల పట్టణ మరియు నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య కార్యవర్గ సహాయ సహకారాలతో ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి సేవకు అభివృద్ధికి పాటుపడతారని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి చెప్పాలి, కానీ ఏ ఒక్కరికో చెప్పి ఏ ఒక్కరికో బాధ్యత వహించే విధంగా మనం ప్రవర్తించకూడదు. కాబట్టి ఈ విధంగా తెలియజేయడానికి ముఖ్య కారణము ఈరోజు మరియు ప్రతి ఒక్క పేద ఆర్యవైశ్యునికి మరియు ఆర్యవైశ్య సంఘ భవనానికి మరియు ఆర్యవైశ్య అభివృద్ధికి నా యొక్క కాలాన్ని వెచ్చిస్తానని మా యొక్క చండూరు మండల పట్టణ మరియు చండూరు మండలం సంబంధించిన జిల్లా కార్యవర్గంలో ఉన్న ఉపాధ్యక్షులు అందరి సహాయ సహకారాలతో తీసుకుంటూ ముందుకు పోతానని ఈ విధంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.